ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న P4కి సంబంధించి బంగారు కుటుంబాల ఎంపికకు సంబంధించి సో కీలక అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. బంగారు కుటుంబాల ఎంపికకు సంబంధించి P4 పథకం అనేది బంగారు కుటుంబాలను ఎంపిక చేసి వారికి ఆర్థిక సాయం కాతో పాటు ఇక ఆర్థిక భరోసాతో పాటు ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా సాయం అయితే అందిస్తారు. అసలు బంగారు కుటుంబాన్ని ఎలా గుర్తిస్తారంటే ముందుగా మనం చూసుకుంటే మార్చి నెల P4 సర్వేలో భాగంగా ప్రభుత్వం 26 అంశాలతో కూడిన సర్వేనైతే చేసింది. అందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ పరిస్థితుల స్థితిగతులు నమోదు చేస్తున్నారు. ఈ విధంగా నిర్వహించిన సర్వేలో కుటుంబ సభ్యుల జాబితాను గ్రామ వార్డు సచివాలయం కూడా ప్రదర్శించడం జరిగింది. ఆ తర్వాత పలు మార్పులు చేర్పులు కూడా చేపట్టారనమాట. అయితే దీనికి సంబంధించి పైన పేర్కొన్న సర్వేలో అట్టడుగున 20% ప్రజలను ప్రభుత్వం మరలా వేరు చేసింది. ఆ 20% ప్రజలను బంగారు కుటుంబాలుగా ప్రభుత్వం గుర్తించి గ్రామ సభలో కూడా నిర్వహించింది. గ్రామ సభలో తిరిగి మార్పులు చేర్పులు కూడా చేశారు. ఈ విధంగా బంగారు కుటుంబాన్ని గుర్తించారు. కింది అర్హతలను బట్టి మనం అయితే తెలుసుకోవచ్చు. ముఖ్యంగా బంగారు కుటుంబానికి సంబంధించి LPG gas connection లేని కుటుంబం, సాంప్రదాయ పద్ధతిలో వంట చేసుకున్నవారు, ఎటువంటి ఆదాయం లేని కుటుంబం, ఎటువంటి ఉద్యోగం, రాబడి, పెన్షన్ వంటివి లేని కుటుంబం, త్రాగునీటి సరఫరా లేని కుటుంబం, త్రాగునీటి సంబంధించి తెచ్చుకునేందుకు కనీసం 30 నిమిషాలు పట్టే పరిస్థితి ఉన్న కుటుంబం, ఎటువంటి బ్యాంక్ ఖాతా లేని కుటుంబం, కుటుంబంలో ఎవరికి పేరు మీద బ్యాంకు ఖాతా కూడా లేకపోతే వారు కూడా అర్హులేనమాట. ఇక బంగారు కుటుంబానికి సంబంధించి ఎవరు అనర్హులంటే కుటుంబం మొత్తం భూమి 5 ఎకరాలు మించి ఉంటే వారు అనర్హులు. ఇంకా ఇందులో ప్రభుత్వ ఉద్యోగి కానీ రిటైర్ పెన్షన్ పొందుతున్న వారు కానీ ఉంటే అనర్హులు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేదారులు అనర్హులు. నెలకు 200 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వాడేవారు అనర్హులు అనమాట. ఇక బంగారు కుటుంబానికి సంబంధించి మనం రిజిస్ట్రేషన్ అవ్వాలంటే P4 Margadarsi బంగారు కుటుంబం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనమాట. ఇదంతా కూడా మనకి. సో మనం చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఇచ్చారు లింకులు. అయితే మనం చేసేది కాదనమాట, వారు సెలెక్ట్ చేసి వారే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో వారే గుర్తించి ఎవరన్నదని వారే ఎంటర్ చేయడం అయితే జరుగుతుంది బంగారు కుటుంబాలని. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.